సోదరి జర్నలిస్టుగా వృత్తి నిర్వహణలో భాగంగా మరి వారు ఇండియన్ రిపబ్లికన్ టీవీలో తెలంగాణ బ్యూరో ఇన్ఛార్జ్గా బాధ్యత నిర్వహిస్తూ ఉన్నారు. మరి సూర్యాపేట జిల్లాకు సంబంధించిన అనంతుల స్వాతి, ఆమె జర్నలిజంలో ప్రజా సమస్యలను వెలికితీసి, అదేవిధంగా మహిళా సమస్యలతో పాటుగా అనేక ప్రజా ఉద్యమాలను మరి తీసుకెళ్లి మహిళల్లో చైతన్యం తీసుకురావాలనే ఒక లక్ష్యంతో ఇవాళ సమాజంలో మహిళలు దేనికి తీసిపోరనే విధంగా ఆమె ఈరోజు జర్నలిజం వృత్తిలో వృత్తి ఎంచుకొని తెలంగాణ రాష్ట్ర స్థాయిలో బ్యూరో చీఫ్ ఇన్ఛార్జిగా ఉండడం ఏదైతే ఉందో అభినందనీయం. అందుకు గాను ఆమెను గుర్తించి ఉమెన్ లీడర్షిప్ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును మార్చి పదిహేనవ తారీఖున కాన్షీరామ్ గారి జయంతిని పురస్కరించుకొని మరి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో నిర్వహించబోయే South India Bahujan Writers National కాన్ఫరెన్స్లో మరి వారికి ఈ అవార్డును ప్రదానం చేయనున్నాం. మరి ఆ యొక్క కాన్ఫరెన్స్కు సౌత్ ఇండియాలోని కేరళ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆరు రాష్ట్రాల నుంచి కూడా ఆరు వందల మంది డెలిగేట్స్ ఆ కాన్ఫరెన్స్కు హాజరవుతారు. ఎంతో అత్యంత వైభవోపేతంగా నిర్వహించే ఆ కాన్ఫరెన్స్ వేదికలో మరి స్వాతి గారికి ఈ నేషనల్ అవార్డు ప్రదానం చేయనున్నాం. మరి వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి Bahujana Sahitya Academy award selection committee సభ్యులు తాటికంటి అలే గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ ద్వారా స్వాతి గారికి శుభాకాంక్షలు.
Thank you sir, thank you so much.